భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో తిరుపతిలో త్రీకే రన్ విజయవంతంగా నిర్వహించబడింది. మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించే కార్యక్రమంలో భారీ సంఖ్యలో యువత పాల్గొనగా మహిళా భాగస్వామ్యం ఈ వేడుకకు మరింత శోభను చేకూర్చింది. Tirupati S P Subbarayudu, S A P chairman Ravinaidu, T T D board సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర సంఘటనా ప్రధాన కార్యదర్శి మధుకర్, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ కుమార్ రెడ్డి, తిరుపతి జిల్లా అధ్యక్షుడు సామంచ శ్రీనివాస్, యువ నాయకుడు పృథ్వీ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఈగల్ టీం మాదక ద్రవ్యాలపై కఠినంగా చర్యలు తీసుకుంటుందని పేర్కొంటూ మాదక ద్రవ్యాలపై తన గట్టి హెచ్చరికను వెలువరిచారు. ప్రజలు ఫిర్యాదు చేయడానికి ఒకటి తొమ్మిది ఇరవై ఏడు టోల్ ఫ్రీ నెంబర్ను విడుదల చేశారు. డ్రగ్స్ కి నో చెప్పండి, ఫిట్నెస్ కి ఎస్ చెప్పండి నినాదంతో త్రికే రన్ నిర్వహించారు.
నిషా ముక్త్ భారత్ డ్రగ్ ఫ్రీ ఇండియాలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, తిరుపతి నగరాలని ఎంచుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు మహానగరాలని ఈ నిషా ముక్త్ భారత్ గౌరవ ప్రధానమంత్రి గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా తిరుపతి నగరంలో యువత అందరినీ ఒక దగ్గర తీసుకొని త్రీకే రన్ చేస్తూ మిగతా ప్రజలందరికీ కూడా ఈ డ్రగ్స్పై డ్రగ్స్ నిర్మూలన చేయడానికి ఒక మంచి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన యూత్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మీ అందరి సహకారంతో మరియు మీడియా సహకారంతో డ్రగ్స్ని కంప్లీట్గా నిర్మూలించడానికి ఒక బృహత్కర ప్రణాళికతో ముందు పోవడం జరుగుతోంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆల్రెడీ ఈగల్ అనే ఒక ఫోర్స్ని ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసి ఈ డ్రగ్స్ యొక్క ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేయడము, డ్రగ్స్ని నిర్మూలించడానికి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటూ యువతలో, సమాజంలో డ్రగ్స్ యొక్క వాటిని వాడితే వచ్చే పరిణామాల్ని తెలియజేస్తూ, ఎడ్యుకేట్ చేస్తూ డ్రగ్స్ వాడకుండా ఉండడానికి వారే ప్రజలే సహకరించడానికి ఒక మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్తోంది. ఒకవైపు ఎడ్యుకేషను, ఒకవైపు వారికి అవగాహన, రెండో వైపు మాట వినని వారికి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకునే విధంగా, ముఖ్యంగా అవసరమైతే ఎక్కువసార్లు రిపీటెడ్గా అఫెన్సెస్ చేస్తే, ఈ డ్రగ్స్లో ఇన్వాల్వ్ అయితే ఈవెన్ పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా ఏమాత్రం సంకోచించకుండా రాబోయే రోజుల్లో డ్రగ్స్ వాడాలంటే ఒక భయాన్ని, డ్రగ్స్ వాడాలంటే వాడకూడదు, వాడితే సమాజం ఇబ్బంది వస్తుంది, మనకి ఇబ్బంది వస్తుంది ఒక అవగాహనని రెండింటిని రెండు వైపులా ముందుకు వెళ్ళి drug free Andhra Pradesh, drug free Tirupati ఏర్పాటు చేయడానికి మా నాయకులు తర్వాత ప్రజలందరి ఆ యొక్క సహకారం తీసుకొని, మీ సహకారం తీసుకొని ముందుకెళ్తారు.